ఇతరుడు మోసం చేస్తే తరుపు కొడతాం అనేది సంకేతం కూడా పోయింది.
ఇప్పుడు ఎవరు వచ్చారండి? ప్రాంతేతరుడు ఎవరు వచ్చారు? ప్రాంతం ఎవరు తీసుకొచ్చారు?
బట్ రెండు రాష్ట్రాల మధ్యలో ముఖ్యమంత్రులు వచ్చారని చెప్పారు.
అంతేగా, చంద్రబాబు నుంచి వచ్చినప్పుడు రేపేదైనా ప్రయోజనాల రీత్యా ఏదైనా కుట్రలు
బట్ ఏం జరిగినా సతీష్ గారు, ఏది
ఎక్కడా లేని విధంగా ఎప్పుడు
కుతంత్రాలు జరిగినా మా విషయంలో రాజీ పడమని ఇప్పుడు సార్ చెప్పినట్టుగా
జరిగినా కానీ సరే ఎంతవరకు
ఈ 10 ఏళ్లలో ఎప్పుడు కూడా పచ్చ జెండాలు చూడలేదండి వీళ్ళు.
చాలా స్పష్టంగా చెప్పేసిండ్రు.
ఏదైతే revanth reddy గారు, మీరు చూడండి, ఇనిషియేషన్ ఆయనే తీసుకున్నారు. ఎవరు ఫస్ట్ లెటర్ రాసింది చెప్పింది చంద్రబాబు నాయుడు గారు.
అవును,
ఎందుకు రాశాడు? ఆయన తెలంగాణలో అడుగు పెట్టడానికి ఆయన ఒకటి స్కోప్ క్రియేట్ చేసుకున్నారు.
బట్ revanth reddy ఇచ్చినటువంటి తీరు అంటే ఈ స్టేట్మెంటే కానీ లేదంటే ఆయన తీసుకున్నటువంటి ఇరు రాష్ట్రాల మధ్య, రెండు రాష్ట్రాల మధ్యలో ముఖ్యమంత్రుల మధ్యలో వచ్చిన చర్చలే కానీ revanth reddy చాలా యాక్టివ్గా ఎక్కడా కూడా డైవర్ట్ అవ్వకుండా చాలా ఆయన అద్భుతంగా
ఆయన
ఉందాగా.
వ్యవహరించారు. రాష్ట్రానికి రావాల్సిన వాటి గురించి, ఇవ్వాల్సిన వాటి గురించి మాట్లాడారు.
అవును ఏం మాట్లాడాడు, ఎవరు మాట్లాడు నాకు
ఒకవేళ అదే గనక ఆయన సింబాలిక్గా బయటికి తీయకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఇది చాలా పెద్ద ఆయుధం.
అవును,
తెలుగుదేశం పార్టీ ఎంటర్ అయింది రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నారంటే పెద్ద ఆయుధం. దాని విషయంలో మాత్రం revanth reddy కొంత సెక్యూర్గానే ఉన్నారు అనుకోవాలా?
సెక్యూర్గా ఉన్నారు కాదు, భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని welcome చేసింది, ఈ రాష్ట్రానికి అడుగుపెట్టేలాగా చేసింది revanth reddy గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావడం, పచ్చ జెండాలు మోగడం, ఆయనకు గ్రీన్ సిగ్నల్స్ ఓపెన్ చేయడం, ఆయనకు ప్రగతి ఏదైతే ప్రజాభవన్ రావడానికి ఒక సహకారం, ఇది చంద్రబాబు నాయుడు.
లెటర్ రాసింది ఎవరండి? లెటర్ రాసింది అయిపోయింది, అయిపోయింది.
ఏమను చంద్రబాబు నాయుడు గారు అంటున్నావు, ఆయన స్కోప్ ఆయన క్రియేట్ చేసుకున్నారండి.
ఉద్యమాన్ని అఫ్కోర్స్ తెలంగాణ ఉద్యమాన్ని ఆయన వ్యతిరేకించారు, తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించారు.
ఆయన స్కోప్, అవును, ఆయన స్కోప్, అవును అవును
రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు, రెండు చిప్పలు అన్నారు. సో ఈ విషయంలో తెలంగాణ సమాజం మొత్తం వ్యతిరేకించింది.
అవునండి.
వ్యతిరేకించింది, అయిపోయా.
ఎదుటివాడు ఇప్పుడు
టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు టీడీపీనే లేకుండా మీరు మొత్తం దాన్ని భూస్థాపితం చేశారు.
మీ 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 ఇంటికి వచ్చి మన అది కాదండి మీ, అవును, ఇప్పుడు
అందులో ఉన్న వాళ్ళని ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి వాళ్ళందరినీ కూడా మీరు చేసుకున్నారు. చంద్రబాబు నాయుడిని మీరు పక్కన పెట్టగలిగారు తప్ప ఆ పార్టీ నాయకత్వాన్ని మొత్తం తీసుకొచ్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని కలుపుకున్నారు కదా.
మొత్తం అందరు చొక్కాలు ఇప్పి చూస్తే అన్ని పచ్చ చొక్కాలే లోన.
ఆ పార్టీ నాయకత్వం, ఆ పార్టీ నాయకత్వాన్ని అంటే ఆ పార్టీలో ఎవరు లేరు, గెలిచిన పరిస్థితులు లేవు కాబట్టి ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇప్పుడు ఇదే revanth reddy గారు ఆంధ్రాకి వెళ్ళి నాకు ఇక్కడ పార్టీలో మీ టీడీపీలో ఎవరు లేదు, స్కోప్ లేదు, నేను పార్టీ మారుతున్నా అని చెప్పి ఆంధ్రాకి వెళ్ళారు. ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన వెనక్కి వచ్చిన సందర్భాలు కూడా మనం మీడియాలో చూసినాం మనం.
అన్ని ఫేక్ మాటలు, గట్ల ఎందుకు మాట్లాడతారండి?
సో ఈ revanth reddy గారు ఇవాళ మీరు వీళ్ళు కళ్ళబొల్లి మాటలు మాట్లాడు, అసలు revanth reddy గారు ఏ పార్టీ నుంచి వచ్చారండి?
అన్ని అబద్ధం. ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా అవి? ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా అవి?
ఈ రోజు ఇదే కాంగ్రెస్ నాయకు ఎక్కడ ప్రూఫ్ ఉందా?
ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? చూపి, ప్రూఫ్ ఏమైనా ఉందా చూపి.
ఇదే ప్రూఫ్ మీరు కావాలంటే మీరు గూగుల్లో యూట్యూబ్లో చూడండి.
అదే అపాయింట్మెంట్ కోసం పోయి వెనక్కు మళ్ళీ వచ్చిండని చెప్పి ప్రూఫ్ ఉందేమో చూపి.
ఆంధ్రాకు వెళ్ళి అపాయింట్మెంట్ కోసం వెళ్ళి రాకపోతే మేము దేనికంటే దానికి సిద్ధం.
ఎందుకు ఊరికనే గట్ల మాట్లాడతారు? ఈ అన్నీ ఏదైనా ప్రూఫ్ ఉంటే చెప్పండి బ్రదర్, ప్రూఫ్ ఉంటే చెప్పండి, ప్రూఫ్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఎన్నో వీడియో మీకు తెలియంది, అరే భయ్యా మీకు తెలియంది మాట్లాడద్దు దయచేసి. మీరు మేము ఈ ఆంధ్రాకు ఆయన పర్మిషన్, ఆయన ఆంధ్రాకు మీరు చంద్రబాబు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీకు మీ కాంగ్రెస్ వాళ్ళకు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఇదే revanth reddy గారు ఆంధ్రాకి వెళ్ళి ఒక మాట వరుసగా చెప్పుదాం, ఇక్కడ పరిస్థితి బాగాలేదు, టీడీపీ లేదు కాబట్టి నేను వేరే ప్రయాణంలో ముందుకెళ్తానని చెప్పడానికి ఒక మాట వరుస కలవడానికి ఆయన ప్రయత్నం చేశాడా లేదా ఒకసారి తెలుసుకోండి.
నీకు తెలియదా నాకు తెలియదు కదా, ఉట్టి చెప్తే ఎట్లా? ఏదన్నా విత్ ప్రూఫ్. ఇప్పుడు మనం ప్రజల సమక్షంలో కూర్చొని చర్చ చేస్తున్నాం, మీరు ఊకనే పోయి అట్లా మాట్లాడితే ఎట్లయితుంది? తప్పు.
ఆయన ఆంధ్రాకి వెళ్ళాడా లేదా ఒక్కసారి తెలుసుకోండి.
చాలా స్పష్టంగా ఆయన చెప్పిండు, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మాకు సఖ్యత ఉంటుంది, మేము ఏదున్నా కానీ పరిష్కరించుకుంటామని చాలా స్పష్టంగా చెప్పి గట్లెట్లా మాట్లాడతారు అది?
ఆయన వచ్చిన తర్వాత కూడా ఏం మాట్లాడాడో ఒకసారి తెలుసుకోండి. తప్పు అది. అప్పుడు మీరు పార్టీలో లేరు కదండి, అప్పుడు మీరు పార్టీలో లేరు.
మరి
ఆంధ్రప్రదేశ్ లో ఏ పార్టీ వచ్చినా సఖ్యత ఉంది అని ఆంధ్రప్రదేశ్ విషయం పక్క పెట్టండి.
అవును చెప్తారు, అట్లుంటది. కానీ ఒక పార్టీ కాడ పోయి ఊగాల్సిన అవసరం ఏముంది?
తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడంలో తెలంగాణ ఇవాళ తెలంగాణ భాషను, తెలంగాణ యాసను, తెలంగాణ ఉనికిని దెబ్బతీసేలాగా revanth reddy గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎవరన్నారు?
పక్క రాష్ట్ర వాళ్ళు ముఖ్యమంత్రులు కావచ్చు, పక్క రాష్ట్ర వాళ్ళు ఎవరైనా మన ప్రాంతం మీరే అన్నారు ప్రాంతేతరుడు వస్తాయని.
ఎవరు దెబ్బతీసిరని ప్రజలు ఎంత పడ్డారు? ప్రజలు జీరో చేసి పెట్టింది ఎవరు?
ఈ రోజు ప్రాంతేతరుడు మన దగ్గరకు వచ్చాడు.
ఒక ఎంపీలల్లా ఒక్క సీట్ లేకుండా తరిమి కొట్టింది తెలంగాణ ప్రజలు కాదా?
ఎవరు తరిమి కొట్టి 70 లక్షల మెంబర్షిప్. ఒక్క విషయం అండి, ఏంటి ముఖం ఉందా అండి?
బీఆర్ఎస్ ముఖం ఉందా? బీఆర్ఎస్కి ఇలా ముఖం ఉందా? ఈ ప్రాంతంలో నేను ఉద్యమం చేసిన అన్నటువంటి నీకు ఇవాళ ఒక్క సీటు లేకుండా ఒక్క ఎంపీ లేనందుకు సిగ్గుపడాలి బీఆర్ఎస్ పార్టీ.
మీ కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కసారి ఉస్మాన్, మీ కాంగ్రెస్ నాయకులు ఈరోజు నేను చెప్తున్నా, మీరు కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి ఉస్మానియాకు పోండి, ఎవరు సిగ్గుపడతారో ఎవరు చెప్తారో తెలుస్తారు.
ఎందుకు నువ్వు ఉద్యమం చేసిన పార్టీ తెలంగాణ ప్రజలు ఎందుకు తరిమి కొట్టిర్రు నిన్ను?
తెలంగాణలో 70 లక్షల మెంబర్షిప్ ఉన్న ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
ఎందుకు తరిమి కొట్టిర్రు? ఏది 70 లక్షల మెంబర్షిప్ ఉంటే ఒక్క సీటు గెలవదా?
ఈ రోజు ఉద్యమ పార్టీ. అరే ఎవరు మీరు కల్లిబొల్లి మాటలు చెప్పి 100 రోజులలో పథకాలు, 100 రోజుల్లో ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి.
ఒక్క సీటు గెలవదా? మొత్తం బీజేపీకి అమ్ముడు పోయింది. బీజేపీకి 7 సీట్లలో సార్
ఆయన పాయింట్ కరెక్టే.
అవును
బీజేపీకి అమ్ముడు పోయింది మొత్తం.
అంతమంది లక్షల మంది కార్యకర్తలు అంటే ఒక్క సీట్ అన్న గెలవాలి కదా.
ఒక్క సీట్ అన్న గెలవాలి.
అవును సార్, నేను చెప్తాను, ఒక్క సీటు కాదు, వీళ్ళు ఎన్నో మాటలు, ఎంత 1.8% డిఫరెన్స్ తో మేము ఓడిపోయాం.
బీజేపీకి అమ్ముడు పోయింది మొత్తం. 7 సీట్లలో డిపాజిట్లు లేవు బీఆర్ఎస్ పార్టీకి. ఎంత కమ్ముడు పోయిందో చెప్పాలి.
ఈ రోజు ఒక్క నిమిషం ఆగండి, బీఆర్ఎస్ పార్టీ 1.8% ఓట్లతో ఓడిపోయాం, కేవలం 4 లక్షల ఓట్లతోనే ఓడిపోయాం.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఎంత కమ్ముడు పోయిందో చెప్పాలి. కవితని జైలు నుంచి విడిపించడం కోసం అమ్ముడు పోయిందా సార్?
వీళ్ళంతా కల్లిబొల్లి మాటలు చెప్పి ఈ రోజు
కవితని జైలు నుంచి
రవికుమార్ గారు,
తప్పుడు మాట
విడిపించడం కోసం అమ్ముడు పోయిందా, లేకపోతే ఇంకేమన్నా మూటలు ముట్టినాయో చెప్పాలి.
రవికుమార్ గారు, రవికుమార్ గారు,
ఏమండి
రవికుమార్ గారు, వన్
ఎందుకు
ఏ మూటలు
శ్రీకాంత్ గారు,
డిపాజిట్ లేకుండా
సెకండ్, వన్ సెకండ్.
ఇచ్చి, ఒక్క నిమిషం,
పోయిందో చెప్పాలి.
రవికుమార్ గారు ఒక నిమిషం,
శ్రీకాంత్ గారు,
ఏ మూటలు ఇచ్చి వేరే పార్టీ బీఆర్ఎస్
ఏ
ఒక నిమిషం, ఒక నిమిషం, I'll come back
party నాయకులు తీసుకుంటున్నారు.
చెప్పాలి. ఇప్పుడు జీరో ఎందుకు వచ్చింది?
one second. Ramarao గారు ఒక నిమిషం.
ఉద్యమ పార్టీకి జీరో
రవికుమార్ గారు,
జీరో
పెట్టిరు మార్కులు.
రవికుమార్ గారు ఒక్క నిమిషం,
ఎక్కడండి, 70 లక్షల మెంబర్షిప్ ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
ఎందుకు అదే అడుగుతున్నా, ఎందుకు పదే పదే అది
శ్రీకాంత్ గారు చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. I'll come back to you.
చెప్పుకుంటున్నారు ఒక్క సీట్ లేకుండా?
Ravikumar గారు, రవికుమార్ గారు, ఎన్డీఏ తరపున ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్య, revanth reddy పనితీరు బాగానే ఉంది, ఇక్కడ ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సో ఎన్డీఏ మద్దతు ఉందా? రేపు పొద్దున మీరు క్వశ్చన్ చేయడానికి ఏం అవకాశం ఉంది? రేపు పొద్దున